ఈరోజు అన్న మరి ఎంతకాలంగానో ఈ అసైన్మెంట్ సంబంధించినటువంటి భూములపై అసలు ఈ చట్టాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, మరి ఈ చట్టాల అవలంబనలో మన సమాజం అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీలు, ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు ఈ భూములు గవర్నమెంటు ఇస్తుందని చెప్పడం, ఇచ్చినప్పుడు తాత్కాలికంగానా మరి అది రికార్డెడ్గా ఉంటుందా? ఒక ఎంఆర్ఓ ఇస్తాడు, ఇంకో ఎంఆర్ఓ వచ్చేసి దాన్ని కాజేసిపోతాడు. అట్లా మనకు వచ్చిన ప్రతి గవర్నమెంట్ కూడా, అది ఏ గవర్నమెంట్ అయినా కావచ్చు, వచ్చిన ప్రతి గవర్నమెంట్ కూడా ఏదో ఒక కాగితం రూపంలో మనకి ఇవ్వడం జరుగుతుంది. పూర్తిగా ఆ ల్యాండ్ మీదకి ఎక్కడ ఉందో ఒక్కొక్క కొన్ని జిల్లాలలో ఒక భూమి ఒక గవర్నమెంట్ ఇస్తే ఆ భూమికి హద్దులు ఉండవు, ఆ భూమికి సంబంధించినటువంటి ఒక మ్యాప్ ఉండదు, దానికి సంబంధించినటువంటి ఎలాంటి అవకాశాలు లేని భూమి మీద పోయి దున్నుకుందామంటే ఆ భూమి ఆడుందో తెలియనటువంటి పరిస్థితులలో మనకు భూపట్టాలు ఇవ్వడం జరిగింది చాలా గవర్నమెంట్లు. అది అన్నగారి దృష్టిలో ఉంది, మనం కూడా చూస్తున్నాం. ఇప్పుడు గ్రామాలలో ప్రతి గ్రామంలో ఈ అసైన్ భూములకు సంబంధించిన ఆ ఆ కష్టాలలో కానీ అక్కడ ఉన్నటువంటి ఆ రైతులు, మన వాళ్ళు ఎస్సీలు, ఎస్సీ ఎస్టీలు ఎంత ఇబ్బందులకు గురవుతున్నారో మనం ఈ వేదిక నుంచి తప్పకుండా తెలుసుకోవాలి. ఆ వాళ్ళ పరిష్కారానికి, వాళ్ళ పరిష్కార మార్గం వైపు మనం ఇప్పుడు ఈ ఈ వెల్ మన అసోసియేషన్ వెల్ఫేర్ ద్వారా తప్పకుండా వాళ్ళ పరిష్కారం చేసేదాకా ఎక్కడ కూడా మనం వదిలిపెట్టకుండా మరి ఈ పోరాటంలో ప్రతి ఒక్కరం భాగస్వాములు కావాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మొన్నటికి మొన్న మేము నల్లగొండ జిల్లాలో దాదాపు వంద కుటుంబాలకు మరి గవర్నమెంట్ ల్యాండ్లో పట్టాలు ఇవ్వడం జరిగింది గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం. కానీ ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఆ పట్టాలు చెల్లవని చెప్పడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి సీఎం గారు మారొచ్చు, కానీ బ్యూరోక్రసీ మారే అవకాశం లేదుగా. అంటే కలెక్టరు సంబంధించినటువంటి కలెక్టర్ ఎవరైతే ఉందో అతను రాజ్యాంగబద్ధంగా, రాజ్యాంగ అవకాశాల ద్వారా, రాజ్యాంగం ద్వారా ఎన్నుకో ఉన్నటువంటి ఒక ఉన్నతమైన విద్యను సాధించినట్టు వచ్చినటువంటి కలెక్టర్ గారు, కలెక్టరు అదే అప్పుడు ఉన్నటువంటి సీఎం గారు పనిచేసినటువంటి కలెక్టర్ అయినా ఇప్పటి కలెక్టర్ అయినా ఒకటే, దానికి సంబంధించిన మన భారత రాజ్యాంగం ద్వారా ఎన్నికైనటువంటి వాడే కదా. మరి ఇక్కడ ఉన్నటువంటి అప్పుడున్నటువంటి సీఎం గారు ఇప్పుడున్నటువంటి సీఎం గారు చెప్పడం వల్ల కలెక్టర్ ఇలా మన సమాజానికి కానీ మన ఎస్సీలకు ఎస్టీలకు ఎక్కడ కూడా హక్కులు కల్పించే పరిస్థితి లేదు. మరి దీని మీద ఎంఆర్ఓలకు కానీ కలెక్టర్లకు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ సంఘాల ద్వారా ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా కానీ ఫలితం మాత్రం శూన్యంగానే కనబడుతుంది. ప్రజల్లో మాత్రం ఎలాంటి చైతన్యం లేదు. ఎందుకు వారిలో చైతన్యం లేదంటే రాజకీయ మనకు రాజ్యాంగ అవగాహన లేదు వాళ్ళకు. అసలు చట్టాలేంది, భూములేంది, అసలు భూమికి కాగితం ఉందా, నమ్మకంతో తీసుకున్నటువంటి సమాజం అనేది. భూమి మీద ఆధారపడి భూమి రెక్కలే రెక్కలే ఆస్తిగా బతుకుతున్నటువంటి సమాజంలో నుంచి వచ్చిన వాళ్ళమే మనమంతా. ఆ రెక్కలను నమ్ముకొని భూమి పోదామంటే ఆ భూమి ఈ రోజు కాగిత రూపంలో వచ్చి తన రైతు వంద సంవత్సరాలు రెండు వందల సంవత్సరాలు మన తాత ముత్తాతల నుంచి కౌలు దాంట్లోనే కబ్జా కాస్తులో ఉన్నప్పటికీ కూడా ఇది అసైన్ భూమి ఆల్రెడీ మనం ఎప్పుడో పట్టాలు చేసుకున్నాం అని చెప్పేసి ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళని కూడా తీసి పక్కగా పెట్టినటువంటి పరిస్థితులు నల్లగొండ జిల్లాలో, రాష్ట్రంలో ఎక్కడనైనా ఇది జరుగుతుంది. మరి భూమి ఆధారంగా బతుకుతున్నటువంటి జాతులు మన జాతులు. మరి ఆ భూమి ఆధారంగా బతుకుతున్నటువంటి జాతులకు తప్పకుండా ఈ అసోసియేషన్ ద్వారా మనం ఒక మార్గాన్ని చూపించాలి. దానికి తప్పకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీ, జేఏసీ మరి తప్పకుండా అండగా ఉంటుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ భూములు ఉన్నాయో ఈ కేవలం అసైన్ భూములు అంటే రెడ్డి రావుల చేతులకు ఆల్రెడీ వెళ్ళిపోయినాయి. వాళ్ళ వినాముల మీద, కుక్క పేరు మీద, నక్క పేరు మీద మన వాళ్ళకు పెట్టడానికి వాళ్ళకు మనసొప్పక కుక్క పేరు మీద, నక్క పేరు మీద, మరి దేవాలయాల పేరు మీద చేసినటువంటి సందర్భాలు మనం గతంలో ఎన్నో చూసినాం. ఎందుకంటే ఈ పేదోడికి భూమి ఇస్తే అది రెక్కలే ఆస్తిగా బతికి వాడు మన మీదకి ఏదో ఒక రకంగా మన మీదగా యుద్ధానికి సిద్ధమవుతాడని చెప్పేసి ఎన్నో భూములు మనకు అందకుండా చేసినటువంటి పరిస్థితి. అవసరమైతే శ్మశాన వాటికకు, పల్లె ప్రకృతి వనానికి కూడా ఇస్తారు. కానీ ఈ పేదోనికి గుంట భూమి లేకపోతే వాళ్ళు అందులో ఇల్లు కట్టుకునే అవకాశం కూడా ఈ పేదోడికి ఇస్తలేదు. ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్లు ఏ అయినా కావచ్చు, అది ఏ గవర్నమెంట్ అయినా కావచ్చు, పేదోడికి ఇల్లు కట్టించే పరిస్థితి లేదు. అసలు ల్యాండ్ ఉందంటే, గవర్నమెంట్ ల్యాండ్ ఉందంటే. మరి దీనికి కారణం ఏంది? ప్రభుత్వాలన్నీ వాళ్ళ చేతులు ఉన్నాయి. ఇప్పుడు మనం అనుకుంటున్నాం దాదాపుగా దాదాపుగా మన వాళ్లకు భూములు ఇచ్చినప్పుడు యాభై సంవత్సరాలు వంద సంవత్సరాల కింద భూములు ఉన్నాయి. యాభై సంవత్సరాల కింద కాగితం పుట్టింది అనుకుందాం, డెబ్బై సంవత్సరాల కింద భూమి కాగితం పుట్టింది అనుకుందాం మనం. ఇప్పుడు కాగితం పుట్టినప్పుడు మన వాళ్ళు భూమి మీద ఉన్న లేరు. మరి ఇప్పుడు భూమి మీదకి వచ్చారు. భూమి మీదకి వచ్చినప్పుడు మన వాళ్ళకి ఇచ్చినప్పుడు అది కేవలం పిల్లవాటే. కానీ ఇది ఇలా హైవే అయింది. హైవే అయితే ఇగో ఇక్కడ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్, ఇక్కడ ఉన్నటువంటి అగ్రకుల రాజకీయ నాయకుల కన్నుబడి మన వాళ్ళని అక్కడి నుంచి కాజేసినటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడుతుంది. అక్కడ దాదాపు కోట్ల రూపాయలలో ఉన్నటువంటి విలువ చేస్తుంది. కాబట్టి ఇప్పుడు మాలా మాదిగలు ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీలు ఎస్టీలు వీళ్ళకి ఈ భూములు అవసరం లేదని చెప్పేసి ఇంకో కాడిస్తాం, అవసరం అయితే మీరు కాజేసి పోండి అని చెప్పేసి చెప్పడం జరుగుతుందన్న. దీని మీద ఇది నల్లగొండ జిల్లాలో పెదవూర మండలం పోతునూరు అనే గ్రామంలో జరిగినటువంటి సందర్భం నేను చెప్తున్నా. మరి అంటే హైవే రాగానే ఈ పేదల కులం మారింది, ఈ పేదలకు గుడిసె మారింది. ఈ గుడిసెను తీసుకుపోయి ఏడేస్తాడట, ఆ ఊరు యువతల మళ్ళా వేసే పరిస్థితి తీసుకొస్తుర్రు. అంటే వంద సంవత్సరాల కింద ఏదైతే జరిగిందో మళ్ళా అదే జరిగే పరిస్థితి ఏర్పడుతుంది. మరి దీన్ని గమనించినటువంటి B C S C జేఏసీ ఆధ్వర్యంలో దాదాపుగా ఇప్పుడు పది రోజులుగా దాని మీద పోరాటం చేస్తున్నామన్న నల్లగొండ జిల్లాలో. మరి దానికి మద్దతుగా మరి మనందరం కూడా ఒక మద్దతుగా కూడగట్టుకొని తప్పకుండా మీ ఆలోచనలతోటి మేము కూడా భాగస్వాములమై తప్పకుండా ఈ కార్యక్రమంలో ఈ పోరాటంలో మేము కూడా పాలు పంచుకొని మరి మేము ఎంతవరకైనా సిద్ధపడి మన వాళ్ళకు రావాల్సిన హక్కులు కానీ మన వాళ్ళకు రావాల్సిన భూమిని కానీ సాధించేంత వరకు మనము పోరాటాన్ని ఎక్కడ కూడా వివరించి విరమించకుండా మరి మన కార్యాచరణ కూడా రేపటి నుంచి మొదలు పెట్టుకొని మరి తప్పకుండా దీని మీద పూర్తి స్థాయిలో గ్రౌండ్ లో ఎంతో మంది పేదలు అసలు ఎంఆర్ఓ ఆఫీస్ అంటే తెలవనటువంటి పరిస్థితిలో ఉన్నారన్న. మరి అలాంటి వాళ్లకు ఎంఆర్ఓ ఆఫీస్కు తీసుకుపోయి అప్లికేషన్ కూడా రాయించే సిస్టమ్ ని మనం ఈ అసోసియేషన్ ద్వారా తీసుకుపోయి మరి వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు మనం పోరాటంగా నిలబడితే తప్పకుండా మనం చరిత్రలో మిలిగిపోతామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మరి దానికి మనందరం కూడా ఒక ఐక్యతగా ఏర్పడి తప్పకుండా దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి ఎర్రోళ్ల సీనన్న గారికి, అదేవిధంగా మరి ఉన్న సభ మీద ఉన్నటువంటి ఆ ముఖ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా శివన్న గారికి మరి అందరికి కూడా ప్రత్యేకమైన జై భీమ్ తెలియజేస్తూ జై భీమ్, జై భారత రాజ్యాంగం.